తెనాలిలోని తెనాలి కో-ఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ ఎన్నికలు ముగిసిన అనంతరం నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకారోత్సవం అట్టహాసంగా జరిగింది. కృష్ణా, గుంటూరు జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అలపాటి రాజేంద్ర ప్రసాద్ సమక్షంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. పట్టణ కొత్తపేటలోని టీబీ రోడ్లో గల నెంబర్ 22 the Tenali cooperative urban bank ఎన్నికలు ముగిశాయి. నూతనంగా ఎన్నికైన డైరెక్టర్లు సోమవారం సమావేశమయ్యారు. బ్యాంక్ అధ్యక్షుడిగా మంగమూరి హరిప్రసాదరావు, వైస్ చైర్మన్గా అక్కిశెట్టి వెంకటేశ్వరరావు, కోశాధికారిగా కోట పున్నారావు ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ఎన్నికల అధికారి కుర్ర వెంకటేశ్వరరావు, అసిస్టెంట్ ఎన్నికల అధికారి బిఎల్ రాజేంద్ర ప్రసాద్ తెలిపారు. డైరెక్టర్లుగా షేక్ జిలానీ, కనగాల శ్రీనివాసరావు, తోట చంద్రశేఖర్, గడ్డిపాటి నాగయ్య, బచ్చు శ్రీనివాస్, కన్నెగడ్డి శ్రీనివాసరావు, కందేపు హరిప్రసాదరావు, దొప్పలపూడి శాంసన్లు ఎన్నికైనట్టు తెలిపారు. అనంతరం కృష్ణా, గుంటూరు జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అలపాటి రాజేంద్ర ప్రసాద్ సమక్షంలో ప్రమాణ స్వీకారోత్సవం చేశారు. బ్యాంక్ అభివృద్ధికి నూతన శాఖల ప్రారంభానికి కృషి చేస్తామని నూతన పాలకవర్గం తెలిపింది. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నేత హరిదాసు గౌరీశంకర్, బీజేపీ నాయకుడు కటారి వాసుదేవనాయుడు, టీడీపీ పట్టణ అధ్యక్షుడు Mohammed Quddus, HCV channel MD Karanam Venkateswararao, Vanga Sambireddy, Pendela Venkatrao, Ganesh youth Veeravalli Murali, Thotakura Venkataramanarao, minority works board director MD Ismail Baig తదితరులు పాల్గొన్నారు. నూతన పాలకవర్గానికి బ్యాంక్ కార్యదర్శి కేవీవి అమర్నాథ్, బ్యాంకు సిబ్బంది ఘన స్వాగతం పలికారు.
తెనాలి అర్బన్ బ్యాంకు ఎన్నికల్ని అత్యంత సమర్థవంతంగా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు నిర్వహించడం జరిగింది. నోటిఫికేషన్ దగ్గర నుంచి నామినేషన్స్, స్క్రూటినీ, ఆ తర్వాత జరిగినటువంటి ఎనానమస్గా 12 మంది సభ్యులు ఉంటే 12 మంది కూడా కూటమి పార్టీల తరఫున ఎన్నుకోవటం అనేది చాలా సంతోషించదగ్గ అంశం. బీజేపీ 1, జనసేన 4, తెలుగుదేశం 7 సభ్యులతో మొత్తం 12 మంది సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నుకోవటం అనేది కూటమి నాయకత్వానికి ఇది ఒక పెద్ద గౌరవం. ఎన్నో సమస్యలు ఉన్నాయని చెప్పి సమస్యలు సృష్టించటం అనేది రాజకీయాల్లో సహజంగానే, సమస్యలు పరిష్కరించుకోవడం అనేది రాజకీయానికి ఒక గౌరవం. అలాంటి గౌరవాన్ని కూటమి నాయకత్వం మనందరికీ ఇచ్చినందుకు కూటమి నాయకుల్లో అందరికీ కూడా ఎవరైతే ఈ యొక్క కార్యక్రమానికి హృదయపూర్వకంగా సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఏకగ్రీవంగా ఎన్నిక కావటానికి వారు సహకరించినందువల్ల వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుకోవాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఈ సందర్భంలో ఉంది అని చెప్పి భావిస్తూ ఈ రెండు మాటలు చెప్పడానికి నా ప్రయత్నం. అదేవిధంగా మున్ముందు కూడా ఇదే రకమైనటువంటి సుహృద్భావమైనటువంటి వాతావరణం కొనసాగాలి.
ఈరోజు the Tenali cooperative urban bank చైర్మన్గా నేను, వైస్ చైర్మన్గా అక్సెట్టి వెంకటేశ్వర గారు, ట్రెజరర్గా పున్నారావు గారు ఎన్నుకోవడం జరిగింది. అట్లానే మా బ్యాంక్ బోర్డు సభ్యులందరినీ ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. మరి ఎన్నుకోవడానికి పూర్తిగా సహకరించిన గౌరవనీయులు కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అదేవిధంగా రాష్ట్ర మంత్రివర్యులు tenali శాసనసభ్యులు గౌరవనీయులు నాదెండ్ల మనోహర్ గారు, మరి మా tenali తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి శాసనమండలి సభ్యులు మాజీ మంత్రివర్యులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి, అదేవిధంగా మన నక్కా ఆనందబాబు గారికి, వీరందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి ఈరోజు 119 సంవత్సరాల పైచిలుగా ఉన్న ఈ అర్బన్ బ్యాంక్ని మరోసారి నాకు అర్బన్ బ్యాంక్ చైర్మన్గా వీరందరూ నాకు అవకాశం కల్పించారు. ఈ బ్యాంక్ అభివృద్ధికి పూర్తిగా తోడ్పడతానని చెప్పి, ఎక్కువ సమయం బ్యాంక్ అభివృద్ధికి తోడ్పడతానని చెప్పేసి నేను తెలియజేసుకుంటూ, అదేవిధంగా మరి రేపు జరిగిపోయే మంత్ ఎండింగ్ బోర్డు కమిటీలో కొన్ని నిర్ణయాలు తీసుకుంటాం బ్యాంక్ అభివృద్ధికి. తక్షణమే బ్యాంక్ అభివృద్ధి చేయటం కోసం, కింద బ్యాంకు షిఫ్టింగ్ కోసం మేము కొన్ని నిర్ణయాలు తీసుకుంటాం. ఆ నిర్ణయాలకి మరి కమిటీ సభ్యులందరూ ఏకగ్రీవంగా మరి తీర్మానం చేస్తారని భావిస్తూ, మీరు మాకు ఈ ర్యాలీకి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి, కూటమి నాయకులు గౌరీ గారికి, బీజేపీ నాయకులకి, అదేవిధంగా నా శ్రేయోభిలాషులందరికీ ఇక్కడికి విచ్చేసినందుకు అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపు.
మరి ఈ రోజున కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా తెనాలిలో మరి కూటమి ప్రభుత్వ బలం ఏంటో నిరూపించాము.
ఏదైతే కోఆపరేటివ్ బ్యాంక్ ఉందో దాని పాలకవర్గాన్ని ఏకగ్రీవం చేయడంలో పెద్దలందరూ కూడా సహకరించారు. గౌరవనీయులు పెద్దలు గుంటూరు పార్లమెంట్ సభ్యులు కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అలాగే రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ నాదెళ్ల మనోహర్ గారు, అలాగే ఉమ్మడి 13 జిల్లాల ఎమ్మెల్సీ శ్రీ గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు, అలాగే తెలుగుదేశం పార్టీ శ్రేణులు, జనసేన పార్టీ శ్రేణులు, బీజేపీ పార్టీ శ్రేణులు అందరూ కూడా కృషి చేసి దీన్ని ఏకగ్రీవం చేసినందుకు ముందుగా అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. మరి ఈ బ్యాంకు చైర్మన్గా మంగమూరి హరిప్రసాద్ గారు, అలాగే వైస్ చైర్మన్గా వెంకటేశ్వర గారు, ట్రెజరర్గా పున్నారావు గారు, సభ్యులందరినీ కూడా ఏకగ్రీవం ఎన్నుకున్నందుకు ఈ పాలక మండలి తరపున, మా జనసేన పార్టీ తరపున, ఈ బ్యాంకులో ఉన్నటువంటి 7,000 మంది ఓటర్ల తరపున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఇందాక హరిప్రసాద్ గారు తెలియజేశారు, బ్యాంకు అభివృద్ధి ముఖ్యమని చాలా మంచి సూచన చేశారు. ఆయన కూడా బ్యాంకుని కిందకు తెచ్చి ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చి బ్యాంకు పునర్వైభవానికి ఎంతో పురాతనమైన చరిత్ర ఉంది బ్యాంక్కి.